హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో అమ్ములు వాళ్ళు అయితే అంగన్వాడికి అయితే వెళ్తురు అనమాట. సేమ్ శంఖం లెక్కన లేదు సౌండ్. ఏడుస్తుంది ఎందుకు అమ్ములు?
ఉంటారా?
ఇగో అమ్ములు అయితే బాగా ఏడుస్తుంది అనమాట ఈరోజు అంగన్వాడికి పోనని. ఏం పోదు కంతి బండి మీద, సరేనా?
అందరం పోదాం పా, నువ్వు నేను డాడీ అక్క పాప.
అమ్ములు నువ్వెందుకు అలిగినారు? నువ్వు మంచిగా ఉంటున్నావుగా, ఎందుకు అలిగినావు మరి? అలుగుతారా అట్ట?
అమ్ములు ముద్దుగా ఉంది జుట్టు వేసుకుంటే.
ఇగో అంగన్వాడికి అయితే దోలుతాను, మంచిగా పోతుంది.
నువ్వు
నేను రాను, నేను వీడికి దాకా వస్తా, వీడియో తీసుకుంటా. నిన్న నేనే తోలే కదా, ఇవాళ నువ్వు.
అవుతా. ఇప్పుడు చిన్నమ్ములు ఏమంటుంది క్లారిటీగా? నేను అడుగు అడుగు
ఏంటిది? ఏంగా
కొనిద్దుదా అని అంటుంది.
చెప్పు, ఎవరు?
వస్తున్నా మరి, వస్తున్నా.
నువ్వేనంట. ఓకేనా ఫ్రెండ్స్?